ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మహిళా గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే galla madhavi ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. మహిళలకు వచ్చిన సమస్యలను అన్ని చోట్ల చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయని ఎమ్మెల్యే galla madhavi అన్నారు. మహిళలు రకరకాల సమస్యలతో వస్తున్నారని తెలిపారు. కొన్ని సమస్యలను అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు చెబుతున్న ఎమ్మెల్యే గళ్ళ మాధవితో మా ప్రతినిధి హనుమంతరావు ఫేస్ టు ఫేస్.
మొట్టమొదటిసారిగా మహిళా ఎమ్మెల్యే మహిళల కోసం అయితే ప్ర ప్రత్యేకమైన గ్రీవెన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ మహిళల కోసం ఎందుకు స్టార్ట్ చేశారు అనేది ఎమ్మెల్యే గారు మాధవి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే అండి. మహిళల కోసం సపరేట్‌గా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి చేయాల్సొచ్చిందండి. ఎందుకంటే మనకు జనరల్‌గా గ్రీవియన్స్ కోసం మనం ఎక్కడ ఏ డిపార్ట్మెంట్‌లో చూసినా కూడా జెంట్స్ ఎక్కువగా ఉంటా ఉంటారు. లేడీస్ ఇంట్లోంచి బయటకొచ్చి వాళ్ళ సమస్యలను చెప్పుకునే ఎన్విరాన్మెంట్ అనేది మనకి ఎక్కడ కనిపించదు. అయినప్పటికీ సరే కొంతమంది బయటకొచ్చి తీవ్రమైన ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి అని చెప్పి బయటకొచ్చి ఆ డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదంటే మాలాగా ప్రజాప్రతినిధుల దగ్గరికి రావాలి అని అన్నప్పుడు ఈ క్రౌడ్ దాటుకొని రావడం కానివ్వండి, అందరినీ దాటి వాళ్ళ సమస్య చెప్పేదానికి టైం లేకపోవడం కానివ్వండి, లేదా కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ అందరి ముందు ఓపెన్‌గా చెప్పలేని పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ గమనించిన తర్వాత వాళ్ళకంటూ ఒక సపరేట్‌గా ఒక రోజు కేటాయించాలి. మహిళా ఎమ్మెల్యేగా ఇది నా బాధ్యతగా నేను ఫీల్ అయ్యి ఒక త్రీ వీక్స్ నుంచి కూడా దీన్ని రన్ చేస్తూ ఉన్నాము. ఇవాళ నాలుగో నాలుగో వారం చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు మీరు చూస్తే చాలా వరకు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది.
ఇప్పుడు దాదాపుగా నాలుగో వారం అయితే స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు. ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు?
అన్ని రకాలైన డిపార్ట్మెంట్స్ నుంచి వస్తున్నాయండి. మహిళలు జనరల్గా ఈ డబ్బులు చిట్టీల రూపంలో కట్టి వాళ్ళు ఎగ్గొట్టిన వాళ్ళు కానివ్వండి, లేదంటే ఈవ్ టీజింగ్లని, హెరాస్మెంట్స్ అని, వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ అని, ఇలా రకరకాల సమస్యలు, మళ్ళీ వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో కొన్ని పనులు జరగడం లేదని, లేదంటే అధికారులు వాళ్ళని పట్టించుకోవట్లేదని, అలాగే చాలా సమస్యలు, లా అండ్ ఆర్డర్, లేదంటే టౌన్ ప్లానింగ్, లేదంటే ఇలా లాయర్ ఇష్యూస్ కానివ్వండి, ఇలా అనేక రకాలైన సమస్యలు వస్తున్నప్పుడు నేను ఒక మనకి మహిళా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఎస్ఐ గారిని, అదేవిధంగా మన మహిళా ప్రాంగణం నుంచి ఒక లాయర్ గారిని మా యొక్క పార్టీ ఆఫీస్లో కాస్త ఒక వన్ అవర్ ఉండమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా వాళ్ళ టైంని ఇక్కడ కేటాయించి అలాంటి సమస్యలు ఏమైనా వస్తున్నప్పుడు వెంటనే దాని సొల్యూషన్ కోసం వాళ్ళకి ఎండార్స్ చేసినప్పుడు మహిళలకు అక్కడికక్కడే సొల్యూషన్ వచ్చే ఒక ప్రయత్నాన్ని చేయగలుగుతున్నాము. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
నేను మహిళా ఎమ్మెల్యేని కాబట్టి మహిళల కోసం ప్రత్యేకమైన గ్రీవెన్స్ అయితే ఏర్పాటు చేశాను. బయట వెళ్ళి మహిళలు పర్సనల్గా చెప్పుకోలేని విషయాలు నాకు చెప్పుకుంటున్నారు. ఆ చెప్పుకున్న విషయంలో నేను ప్రత్యేకంగా ఆ ఫీల్డ్కి వెళ్ళి, ఆ వార్డులకి వెళ్ళి నేను పరిష్కారం చేస్తున్నాను. అధికారులు అయితే నాతో పాటు వచ్చి సహకరిస్తున్నారైతే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు మాధవి. కెమెరామెన్ కృష్ణాతో Guntur Hanumantharao, four sides TV.